Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే వేడివేడిగా తినే బ్రెడ్తో బజ్జీ ప్రిపేర్ చేసుకుందాము. సాయంకాలం పూట ఈ సీజన్లో మనకి వానలు పడుతూ ఉంటాయి, వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు వందల గ్రాముల దాకా శనగపిండిని వేసుకోండి, జల్లించి తీసుకోవాలండి. అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండిని తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వామన్ తీసుకొని ఇలా క్రష్ చేసేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోవాలండి. బ్రెడ్తో చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడా కూడా మనకు కారం తగలదు కాబట్టి ఈ విధంగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ పిండినంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా కన్సిస్టెన్సీ అనేది మరీ ఎక్కువగా లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా మనం స్పూన్తో చూసినప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీలోను అలాగే గెరిటె మీద ఒక మందపాటి స్ట్రక్చర్ వచ్చే విధంగా చూసుకోవాలండి. పిండి ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండినంతా కూడా పక్కన పెట్టేసేసుకొని దీనికోసం బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. అలాగే సైడ్ ఉన్న ఈ బ్రౌన్ కలర్ పార్ట్ని నీట్గా కట్ చేసేసుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే బ్రెడ్ స్లైసెస్ని నచ్చిన విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇలా కట్ చేసేసుకున్నాను. ఇంకా చిన్న షేప్లో కావాలంటే వీటిని నాలుగు భాగాలుగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్న వాటిని రెడీగా పక్కన పెట్టేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది రెడీగా అయినప్పుడు మనం ఈ స్లైసెస్ని పిండిలో ముంచేసి బాగా కోట్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోండి. మరీ ఎక్కువసేపు మిక్స్ చేసుకోకూడదండి, జస్ట్ పిండి కోట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వేడి వేడి నూనెలో జాగ్రత్తగా స్లోగా డ్రాప్ చేసేసుకోవడమే. ముందు మనం వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. తర్వాత medium to high flame adjust చేసేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుంటే చక్కగా రెడీ అయిపోతాయండి. ఎంత బాగా పొంగాయి కదా బజ్జీలు, చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా. బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాక వీటిని తీసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే నూనెలో మనం మిగతా ఉన్నాయి కదండి, వాటిని కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ వాటిని కూడా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి, పిల్లలకైతే బాగా నచ్చేస్తాయండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బజ్జీలలో మనం వీటిని సగంగా కట్ చేసేసుకొని మనకి నచ్చిన విధంగా అంటే ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని వేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా నేర్చేసుకున్నాం కదా, చూస్తుంటేనే నోరూరిపోతున్నాయా? ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసేయండి. సాయంత్రం పూట వేడి వేడిగా ఇలా చేసి పెట్టేశారంటే పిల్లలకైతే భలే నచ్చేస్తాయండి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.